హాయ్ ఫ్రెండ్స్, అందరికీ తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఎందరో పౌరులు, విద్యార్థులు, మహానుభావులు పోరాడిన రోజు ఫ్రెండ్స్. మన తెలంగాణ వచ్చిన రోజు ఈరోజు. అందరికీ తెలంగాణ అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. చిన్న సాంగ్. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల పురిటి గడ్డ తల్లి నీరాజనం, తరతరాల పురిటి గడ్డ తల్లి నీరాజనం, పది జిల్లల నీ పిల్లలు తల్లడిల్లిన చేతనం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. ఈరోజు ఒక స్పెషల్ ఉంది ఫ్రెండ్స్. ఈరోజు మా బాబు బర్త్డే కూడా. తెలంగాణ వచ్చిన రోజు, మా బాబు పుట్టినరోజు ఒకటే ఫ్రెండ్స్. అందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. బాయ్.